హలో అండి, ఇది ఈవినింగ్ వ్లాగ్ అన్నమాట. పాపకి ఈవినింగ్ కేక్ తెస్తాడనేసి మా మామయ్య గారు ఇంకా ఎట్లా వ్లాగ్ చేయాలి కదా అనేసి ఇంకా కేక్, ఓన్లీ కేక్ కాకుండా ముందే ఏమైనా కొంచెం వ్లాగ్స్ అంటే రోజు నేను చెప్పాను కదా, కంటెంట్ ఉంటే నేను చేస్తాను, లేకపోతే సైలెంట్గా ఉంటాను అనేసి. సో అదే అనమాట ఈరోజు. ఇదే ఇట్లే ఉంది, కనీసం చెప్పను కూడా చెప్పావు. చీర మీద నేను కనపడుతున్నానా? ఫ్లాష్ అయ్యి. చీర మీద నీళ్లు పడతాయని, చీర మీద నీళ్లు పడతాయని నేను.
బాగుంది మమ్మీ నీ శారీ.
మామూలుగా నేను ఇట్లా చీర గీర కడితే మా అత్త చేస్తుంది పని, మా అత్త కడుగుతుంది బోకులు. ఏమో పని ఏమో ఇచ్చి చాలా అయిపోయినట్టుంది. నేను అనుకోలే కట్టాలని. అలాంటి మధ్యాహ్నమే కడిగేసింది సామాన్లు.
నా కోసం అని కదా.
మా పాప అడిగింది.
ఇంకా బర్త్డే రోజు అడిగితే చేయకోకుండా ఉంటామా అని చేసేసా అంటావా?
అంతే కదా మరి. ఏ కాలమైనా సరే.
ఇది లేని ముద్ద దిగదు. ఏదో తెలియని ఎక్స్ప్రెషన్.
వాడు ఏం చేస్తున్నాడు చూపి. చెప్పమంటది కానీ మా దానికి కూడా ఇష్టం అనమాట బాగా చీరలు బాగా అవన్నీ. నాకు ఇష్టం ఉండే పిల్లప్పుడు, అదే ఇష్టం దానికి వచ్చిందనమాట. మా అత్త ఎందుకు ఊరుకుంటుంది ఊ ఊ అంటుంటది, ఎందుకబ్బా మరి నాకు అర్థం కాదు. ఎందుకు తా ఊ అనేది ఏమిటికి?
అబ్బా బిన్న రావాలి, కేక్ తొందరగా తేవాలి.
అప్పుడే అప్పుడే వద్దమ్మా, అన్నం కూర కాలేదు.
అబ్బా తొందరగా రావాలి, అన్నం తినాలి.
నువ్వు కొంచెం దయవాని కొంచెం. ఇంకా సెకండ్ డ్రెస్ లేదనమాట పాపకి, దీంట్లోనే కట్ చేస్తుంది సింపుల్గా. బ్యాక్ వైపు ఇస్తాలే నేను. వాళ్ళు బంగపోకుండా ఏం వాళ్ళు బంగ.
Grandpa is fast coming in the cake. Grandpa is fast coming cake. To the poor people on the rich people of the no no.
అర్థం ఏమని అయితే అంటే అర్థం ఏమని అంటే అర్థం ఏమని?
అంటే అబ్బ తొందరగా రావాలి, కేకు తేవాలి, పేదవాళ్ళైనా.
అప్పుడు అర్మాన్ కేక్ కొయ్యట్లే, ఆ సౌండ్ తగ్గి.
పేదవాళ్ళైనా.
అరు నువ్వు కొయ్యవులే కేకు? కోసావా? తగ్గించినావా? తగ్గించినావా? మా అర్మాన్ గడికే, మా అర్మాన్ గడు సౌండ్ తగ్గించినాడు బా. ఎందుకు తగ్గించినాడు అంటే అర్మాన్ గడు కూడా కేక్ కోస్తాడు అంటే అందుకే సౌండ్ తగ్గించినాడు. నీ బర్త్డేకి వాడి బర్త్డేకి నువ్వు కూడా కోసినావు కేకు, కాబట్టి నీ బర్త్డేకి వాడు కూడా కోస్తాడు కేకు. ఏమి సరేనా? మూతి పోయింది నీది ముద్దునూరు. నువ్వు ఒక్కదానివే వచ్చావా? చూడు, నువ్వు ఒక్కదానివే వచ్చావా? ఏం వాడు నువ్వురా వచ్చావా? నువ్వుతా నువ్వు వచ్చావుతా? నువ్వు అప్పుడే సౌండ్ పెట్టాక నాన్న ఆఫ్ చేస్తలే నానా.
పొంగు.
అన్నీ కరెక్ట్గా చూసుకోవాలి, లేదంటే ఇట్లా పొంగిపోతుంది.
పొంగిందే?
పోలేదులే, అది మన మైండ్.
మైండర్ అంటే?
నా తెలివితో నేను గబక్కిన ఆఫ్ చేసిన.
అవును. Go fast coming in the house.
అబ్బా నేను టయానికి రమ్మన్నే.
ఏ టైంకి?
రోజు టయానికి రామామ, 8:30కు 9కో పుట్టినరోజు అని ఫాస్ట్గా వచ్చే పనిలే నువ్వు అని చెప్పినాను.
నా అబ్బాయి విన్నారమ్మ.
అది రమ్మంటావు బెన్నే. అరు నేను బయటికి పోయినా నువ్వు సౌండ్ పెట్టద్దు సరేనా?
మా నాకు ఒక చైన్ సెలెక్ట్ చేయమా ఆ రెండిట్లో.
ఎందుకు?
బా ఎందుకుంటారమ్మా, నచ్చిన ఈ రెండు యాదేసుకోవాలో కన్ఫ్యూజ్గా ఉంది. కన్ఫ్యూజ్.
ఏంది ఏంది?
కన్ఫ్యూజ్.
ఎందుకు కన్ఫ్యూజ్?
ఆ రెండు బాగున్నాయి కానీ యాదేసుకోవాలని.
ఇప్పుడు ఇంక ఇంతే జడ కూడా లే.
పూలు ఒక్కటే, ఫ్లవర్స్.
పొద్దున 10 మూలలు నీకే పెడితే చరిష్మా, ఇంక రెండు చేయకున్ని, రెండు నాకుండని.
బామ్మా పిల్ల ముఖ్యమా పూలు ముఖ్యమా అమ్మా? నేనే కదా, కాబట్టి నాకే కదా.
అయితే తో నీకు నేను ముఖ్యమా పూలు ముఖ్యమా? పెట్టుకోపోయినట్టమైతా.
నువ్వే ముఖ్యమని. మా చూడు, Left or right?
ఏదో పడే కింద.
Left or right?
నీ ముఖం రైట్. పెట్టినప్పుడు తీస్తారు కదా కేకు, ఎందుకు ఇప్పుడు ఏం చూస్తావు?
ఇట్లా చూద్దాం. కేకు, అబ్బాయి బ్యాగ్,
ఉన్నీలేతి ఉన్నీలేతి.
అన్ని క్యాండీలు.
కేక్ ఉంటే క్యాండిల్ ఉండదు.
ఇటు అబ్బా చూడు, అబ్బా చూపి. అబ్బది.
తట్టుకో బి, తట్టుకో.
అబ్బా ఫోన్ చేస్తున్నావా?
ఏదో ఒకటి లేదా
ఎగ్జైట్మెంట్ ఆగడం లేదు.
ఎవరికి
నాకే.
ఏంటంటే
అంటారు? అసలు అవసరమా ఈ కేక్?
బొమ్మ.
ఏంది అబ్బమ్మ
వాళ్ళ లెక్కించింది అవసరం అంటే.
అంతే మరి.
పక్కన చూపి దగ్గరికి.
ఏంది?
కొంచెం అయింది దీనికి.
ఉంది మా ఏమని రాస్తుంది మాడ?
Happy birthday charisma.
నాకేనా?
నీకు కాదు, ఇది కొంచెం అయింది దీనికి.
భలే ఉంది మా కేక్, 500 అయినా.
పక్కన అర్మాన్
500 కదా, మేము 300.
ఉయ్, ఏంది బా ఇంత మంచి కేకు?
అట్లా తీ, అక్కడ చేయి బటర్ మార్చుకుంటుంది.
భలే ఉంది బా.
భలే ఉంది అది.
చరిష్మా.
అబ్బా భలే ఉంది కేకు.
మరమ్మ
నాది బర్త్డే, నీది కాదు.
నేను కొత్త.
ఇద్దరు పోయండి.
నువ్వు తింటావు సరే మాది.
ఇంతే మా సెలబ్రేషన్, చిన్న సెలబ్రేషన్. ఎవరి పనుల మీద వాళ్ళు ఉంటారు. చేసేదేమో కోసేదే, పెట్టేదేమో పెట్టేదే. అట్ట అగ్గి పెట్టేది.
తినేదేమో తినేదే. Where is match box? బరాబా.
ఎంత అయిపోలే ఇది. రా
దాంట్లో నుంచి పాట చదువుడు, హ్యాపీ బర్త్డే టు you అని.
రారదు, రా చేద్దురా మళ్ళా రా. చూడుతా రమ్మంటే అది నీకు చెప్పే వాళ్ళు చెప్తేనే.
వాడిని.
అబ్బా
దాచిని
అబ్బా
ఊపుదురా.
ఏది ఇక్కడ మోటి ముట్టిలేదే.
అది అంటుకోలేదేమో. హ్యాపీ బర్త్డే చిట్టి, హ్యాపీ బర్త్డే పండు.
ఏది పైకా?
ఇది కొయ్యద్దా? కేక్ తీయద్దా?
మొత్తం అంతది. వాడు పట్టుకుంటాడు, వాడు పట్టుకుంటాడు. అరు పట్టుకో.
దీంట్లో ఒకటి లేదేమో.
ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. కోపి కోపి మామ కోపి.
తీసే ఒకటి చిన్నోడు.
వాడు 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 నిడిచిపెట్టాకు నువ్వు. పట్టుకో నాన్న, చేయి పట్టుకో.
పట్టుకో చిన్నోడు, పట్టుకో పట్టుకో. నువ్వు అమ్మికి తీసి తినిపి, తినిపి, హ్యాపీ బర్త్డే అని తినిపి. నీకు తినిపించాలి మేము అని చేసి.
సరిపోయి తీసుకోరు. అక్కకి తినిపినానా?
తినిపి, అమ్మికి పెట్టు చిన్నోడు. దాంతేం లేదు, ఇదో ఇది తీసుకో, ఇది తీసుకొని అమ్మికి తినిపి.
వాడు నాకుంటాడా ముందు, వాడు తినిపించాడా? చిట్టి తినిపి.
పెట్టు, తినిపి ఉండు.
హ్యాపీ బర్త్డే చిట్టి అనరా.
వంద కొరకు ఒకటేసారి మ్యా.
అది తీసుకో.
మళ్ళా మళ్ళా తీసుకుంటా.
అబ్బా తినిపి.
Happy birthday to you, Ba. Jaya, happy birthday to you.
మీరు తినిపియండి.
You.
ఇందా, పట్టుమే.
అంతే, చిన్న చిన్న సెలబ్రేషన్స్.
వంద కొరకు అమ్మి.
మట్టం కొనుక్కుంటుంది క్రీమ్ క్రీమ్ అంతా.
Oh.
హ్యాపీ బర్త్డే తా. ఎందుకు తా తప్పెట్లు కొడుతున్నావు? పట్టు తా, నువ్వు నేను తినిపించాను, వీడియో దిద్దురా.
మీ మాట చెప్పి.
మామ చేతిలో కేక్ ఉంది, లైట్ ఉంది, పెట్టరాదు. బాగా తినను. పట్టుకో. పట్టుకో. అరు నేను తినిపించా అక్కకి ఇప్పుడు. కింద పడింది, తీసుకో.
పేపర్ పోయింది.
హ్యాపీ బర్త్డే చిట్టి.
మీ అమ్మకి తినిపి.
చిన్నాడు.
అరే రా.
పో, నువ్వు అంటే.
ఇప్పుడు అది నాకుంటావు మళ్ళా.
మళ్ళా ఎందుకు కూర్చేది?
Happy birthday, happy birthday.
ఇదో.
ఇందా.
దత్త హ్యాపీ బర్త్డే. హ్యాపీ బర్త్డే తా.
తీసుకో ఏంది? పండ్లు ఇందా తిను.
తినిపి తినిపి మామా.
ఎవరికి?
మెత్తగా. ఏమి ఏ పుట్టినరోజు కాదు, రోజు తినిపిస్తున్నాడా?
నేను
కేక్ ఏమవుతుంది?
మైదా పిండి కదా చేసేది.
అయితే తినేద్దాం మైదా పిండి. నైనా చాలు, ఇంకా ఫ్రిడ్జ్లో పెడదాం.
అమ్మా.
ఆ? ఇంకా అయిపోయిందన్న వాడు ఇటు సైడ్ ఏమవుతుంది?
తిని ఇంకేమి?
రా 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 రా.
మా తెచ్చింది తినడానికి కదమ్మా.
ఎట్లా? బిరువాని మేమ్మ వదులు ఏడుంది?
నీలే, మళ్ళీ ఉతికినాక కుట్లు ఎప్పుడు తీయచ్చు.
ఓటు చేసుకుంటే కుట్లు సరిపోతాయి. సరిపోతా.
ఏయ్.
ఏంది?
అది కురవా కరుచుకోయినది. పట్టు చిన్ని, వీడియోది ఎత్తి పెడుతుంది దాన్ని. అంతేనా? ఇంతేనండి మా బర్త్డే సెలబ్రేషను. చిన్న బర్త్డే సెలబ్రేషన్ అనమాట. దీనికి కేజీ కేక్ కూడా అవసరం లేదు, హాఫ్ కేజీ కేక్ అయినా చాలు. ఏం ఇంకా కావాలనా? అయ్యా, అన్నం తినరు.
Happy birthday.
ఊరుకోండి.
మాకు పోస్తున్నావమ్మా.
మీకు వచ్చే. అదే అనమాట మొత్తానికి బర్త్డే ఇలా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఇంత ఉండే కేక్ పొద్దున కల్లా అది ఎట్టమయమైపోతుంది, అయిపోతుంది. ఎలకలు తింటాయి మా ఇంట్లో. ఒకటి చిట్టి ఎలక ఉందన్నమాట, అది తింటది కదరా అరు. ఎవరు చిట్టెలకంటే?
అయ్యాను.
సో ఇదండి ఈరోజు మా ఇంట్లో చిన్న బర్త్డే సెలబ్రేషన్ జరిగిపోయింది అనమాట మా చెరిష్మాది. So thank you so much for watching my video. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks a lot. Bye bye అండి. బాయ్ చెప్తా.
వేరే వేసుకోవద్దు.
కేక్ కట్ చేయడానికి ఏమి అదే వేసుకుంది.
Bye bye.